నా కూడా దయ్యం ఎందుకు వచ్చింది కనుకో?
వస్తుంది, మొన్న వచ్చింది కదా,
నా ఎమ్మటి దయ్యం వచ్చిందా? కొంచెం అన్నా కళ్ళ అద్దాలకి
వచ్చింది, ఇంట్లో నన్ను ఏడిపించింది, ఇంట్లో బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ
నిన్ను ఏడిపించిందా?
మీ తాత చెప్పలేదు ఏమున్నది.
ఆ దయ్యం నాతో పాటు రాలేదు కనకం. నీ దగ్గరే ఎక్కడో తగులుకుంది, రెహమత్ నగర్లోనో యూసుఫ్గూడ మెట్రో స్టేషన్ దగ్గర ఎక్కడో నువ్వు చీర కట్టుకుని పోతా అంటే అమురుకుంది నిన్ను. ఏముంది?
ఫేమో ఏం భాష మాట్లాడదు, నాకు ఒక ముక్క అర్థం అవుతుంది.
ఇదిగోండి గుడ్ల చార్జ్ చేసింది కనకం.
చెట్టు కింద వాళ్ళు కూడా ఈ భాష మాట్లాడరండి బాబోయ్. ఏ ముస్లిమ్స్ ఏంటో నాకు అర్థం అవట్లేదు.
జై శ్రీరామ్.
కొత్తగా ఇది నవ్వించండి. భోంచే భోంచేస్తున్నాను సాయిద్దు, ఎలా కొన చేయకు మరి. గిన్నె చూడు వేసేస్తాను మీద, ఎప్పుడూ వేసేస్తాను చూడు ఒకసారి.
గుడ్డు పగిలిపోయింది చూస్తున్నా ఇప్పుడు.
సీసా పగిలిపోతున్నాను ఇవాళ, గుడ్డు పగిలిపోతున్నాను. మీ అమ్మతో కనుక నేను చెప్పకపోతే నన్ను అడుగు, చెప్తారు.
మా అమ్మకి చెప్ప కనకం, ఇవన్నీ జోకులు, మా అమ్మ తిట్టుద్ది.
అనవసరం జోకు, నేను జోక్గానే మాట్లాడుతున్నాను తెలుసా. ఇలా నన్ను గుడ్డు పగిలిపోతుంది అన్నాడండి, సీసా పగిలిపోతుంది అన్నాడు, ముద్ద పెడుతున్నానండి నేను, మీరే చెప్పండి అంట.
మొన్న డే
అప్పుడు ఏం చెబుతారో చూద్దాం.
కొండలు పగిలిపోతాయి అన్న గుర్తుందా?
మళ్ళీ నాకు గుర్తు చేయకు, కుండలు పగిలిపోతున్నారు అప్పుడు నేను నీకేం పగిలిపోతుంది.
కొండలు భలే ఉన్నాయి అక్కడైనా కదా. శిల్పకళా వేదిక నాది, శిల్పారామం.
ఓవర్ యాక్షన్ చేయకు, కడుపు నొప్పి వస్తుంది సాయంత్రం.
ఏం కాదులే, ఇంకో గ్లూకోజ్ ఎక్కించుకుందులే రేపు ఎల్లుండో.
నీకు ఏం పగిలిపోతుందని ఇప్పుడు అనవసరంగా వీడియోలో అంటే నీకు ఏం పగిలిపోతుందో మరి మాట్లాడుకో.
వద్దులే కనుక, నువ్వు అన్ని బూత్ మాటలు మాట్లాడకు.
మరి కుండలో పగిలిపోతున్నాయి అనకు. మరి నాటకం చెప్తున్నాను, నీకు అన్నం పెట్టిన చల్లారిపోతుంది తిను.
తిను మరి, ఇంక అన్నం తిను. తింటలే కానీ గుడ్డు మాత్రం బాగుంది కనకం, టేస్ట్గా ఉంది. దానికి కూడా నా వాళ్ళ గుడ్డు బాగుందంటే.
అరగదు ఇంకేవాళ్ళు నాకు దెయ్యం వచ్చేసింది. అమ్మో అమ్మో అయ్యి బాబు నొప్పి వస్తుంది, తిను ఇంక చాలు.
వద్దులే పెట్టేస్తా నువ్వు.
నీ నీ ఎంపు పెట్టు, నీ ఎంపు పెట్టు,
ఓకే కెమెరా తిప్పుతున్నాలే పక్కకి.
నీ ఎంపు పెట్టుకు తినమ్మా.
ఇదిగో నా నా ఎంపీ పెట్టుకున్నా, తిను.
మరి తిను.
నువ్వు తిను.
నేను నా గొడవ నీకెందుకు?
సరే.
ఇరవై నాలుగు గంటలు నన్ను చూపించే నాకు గుర్చుకుంటే అందరూ అంటున్నారు మీకు లైకులు మీకు లైకులు చేయకుండా వాడు చేసేస్తున్నారండి అందరూ అంటున్నారు. నేను కనిపిస్తున్నాను, చేసేస్తున్నారు ఓకే. మరి
మూడు నిమిషాలు నవ్వినావు కనుక, ఇంకెన్ని నిమిషాలు నవ్వుతావు కనుక?
అయ్య బాబోయ్
ఆ పొట్ట పగిలిపోయింది, బూర పగిలినట్టు బెలూన్లా ఉంది అసలే.
అమ్మా, ఇదిగో నువ్వు అక్కడ పెట్టుకో సాయిద్దు, నీ ఎదురుగుండా పెట్టుకో టీ అది ఎదలక్ష్మి టీవీ.
పాట్ అంటది టీవీ అంట ఇది. ఇది టీవీనా?
అమ్మా నీరసం వస్తుందమ్మా.
వద్దులే వద్దులే అమ్మా వద్దులే,
చిచి ఆడు ఆడు చూడు, నీ ఛానల్ కొట్టేస్తుంది, నా ఛానల్ కొట్టట్లేదు, నాకు అక్కడే వస్తుంది. నన్ను చూపింతేనే కొట్టేస్తున్నారు.
కోపం వచ్చింది.
మరి ఒరిజినల్గా నేను కనపడి నేను వీడియో చెప్తే నాకు కొట్టడం లేదు.
అదే ఏందో నాకు కూడా అర్థం కావట్లేదు ఎందుకంటావు
ఏమో మరి ఏ మంత్రం వేసేవాడికి మీ తాత మంత్రం బాబోయ్, నాకు కొంత మొయ్యి.
కనకం. ఆడున్నా నిన్ను నేను పబ్లిసిటీ చేస్తున్నా కనకం.
అలా అనే నా నన్ను కాల్ చేసేవాళ్ళగా కనుకో కనుక్కో అని. ఇదిగో ఇంకా నవ్వించు, అన్నం తింటే పొలమారుతుంది అయితే సీరియస్గా చెబుతున్నా.
సరే కనకమ్మ, సరే కనకమ్మ.
నీ నీ దగ్గర పెట్టుకో.
కనకమ్మ ఓ అమ్మ కనకమ్మ వద్దమ్మా, నువ్వు బాధపడకమ్మా. నువ్వు మా తాత కూర్చొని తిన్నట్టే తింటున్నావు. మా తాత నైంటీ వేసుకొని వచ్చి కూర్చుంటాడు. పెట్టమ్మా, వద్దులే వద్దులే, నీళ్ళు తాగమ్మా తల్లి. నీకు ఇప్పుడు నీళ్ళు ఆడన్నా ఎత్తుక్కోవాలి నేను. అమ్మ నీళ్ళ డబ్బా ఆడుంది అమ్మ? ఉన్నాయిలే కొన్ని సరిపోతాయి. ఆగ మూత తెస్తా.
సీరియస్ పుచ్చుకూడదు. నేను కొంచెం నవ్వించుకు అన్నం తింటున్నానమ్మా.
ఓకే తాగు తాగు.
నువ్వు నవ్వించకూడదు, పేగులోకి వెళ్ళిపోతుంది ఒక దాంట్లోకి.
వద్దులే అమ్మా, నువ్వు పోతే దిక్కు కూడా లేరు ఎవరు వీడియోలకి.
నువ్వు నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావో నాకు తెలుసు.
తింటున్నా వీడియో, కూర్చుంటున్నా వీడియో, నడుచుకుంటా పోతున్నా వీడియో, చెట్టు కాయలు తెంపుతున్నా వీడియో, కూర చేస్తున్నా వీడియో, కూరలో చెంచా పెట్టి తిప్పుతున్నా వీడియో.
నువ్వు చాలా ముదురు, చెత్త ముదురువి. వాళ్ళ రామలింగం పెట్టాను మళ్ళీ కొత్తగా నీకు. అమ్మాయి నీ ఎంబు పెట్టుకో, నీ ఎంబు పెట్టుకో, నాకు వాడు తిను.
మా తాత ఇంట టవల్ వేసుకుంటాడు మోకాళ్ళ మీద, దానిపైన గిన్నె పెట్టుకుంటాడు, తినుకుంటా నైంటీ వేసుకొని అరే మిమ్మల్ని పెంచింది నేను అరే అంటాడు.
నేను అన్నం తింటాం మానేయనా సాహిత్య?
వద్దులే మా తాత గుర్తొచ్చింది.
మరి తిను, పెట్టు అక్కడ వీడియో పెట్టు, అక్కడ పెట్టు, నువ్వు మాట్లాడుకో. నా ముఖం ఎందుకు చూపెడుతున్నా?
నీళ్ళనే మా తాత కూడా కళ్ళజోడు పెట్టుకుంటాడు అన్నం తినేటప్పుడు, కళ్ళు అనట్లేదురా కళ్ళజోడిరా అంటాడు.
నీమే మీ తాత అందంగా ఉన్నాడు నన్ను అడిగితే. నలిపోయిన మొహం కలగా ఉంది, నీ ముఖం ఏముంది అంటా ఉంది. ఇంత ముక్కు ఆడించు, ఇంత చిచ్చి బుడ్డి కొళ్ళాడించు. అమ్మా
సర్లే తిను అంతే, కలుపుతూనే ఉంటాడు కూర్చుని మందు తాగి అర్థం తింటున్నా అనుకుంటాడు, కలుపుతూనే ఉంటాడు అన్నం. కలిపింది చాలు తిని తాత అంటే ఏ తింటున్నా నాకు తెలుసులేరా అంటాడు.
నేను కంఠంలో పెట్టానా?
వద్దులే తిను.
నాది బుద్ధి తప్పు అయిపోయి నేను అన్నం పెట్టుకున్నాను. నువ్వు ఇలాంటివి కూడా అనుకోలేదమ్మా.
వద్దులే, నా కోసం పాపం గుడ్ల కూర చేసినావు ఈరోజు, తిను.
అబ్బా, గుడ్ల కూర కాదు, ఎగ్గు పులుసు. మాట సరిగ్గా రాదండి. వీడిని ఏదో తీసుకున్నారండి జబర్దస్త్లో, దేంటో నాకే అర్థం అవట్లేదు.
తెల్ల గుడ్ల కూర బాగానే వండినావు.
సాహిత్యం ఇంక నేను తిన్నా, నాకు కోపం వచ్చిందని పెట్టేస్తాను అక్కడ.
వద్దులే, వద్దులే తిను.
మరి అక్కడ పెట్టు చాలు, నా మొఖానికి ఎందుకు పెడుతున్నావు?
దిష్టి తగిలిద్దనా? తగలదులే దిష్టి. కళ్ళజోడు పెట్టు, నల్ల నల్ల కళ్ళజోడు పెట్టుకున్నావు అంటే దిష్టి తగలదు.
వద్దు ఇంక నువ్వు అంటే అలా కూడా ముసలిదాన్ని చేసేస్తావా?
నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే, నలుపు పెట్టుకుంటే దిష్టి తగలదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. అం ఎవరు?
చా, మరి నువ్వెందుకు పెట్టుకుంటలేదు? నువ్వు ముందు మూడు అంగుళాలు వెనక.
నాకు ఇప్పుడేం దిష్టి తగలదు.
ఒక ఆవిడ ఏమందో తెలుసా? ఏమండి మీ మీ పెట్టి తిని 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 వాడికి బుగ్గలు వచ్చేసి వెనకాల పిల్లలు తన్నేసి
ఛీ ఛీ ఛీ.
అంటే నేను నీకు ఇచ్చాను సెల్ల నీకు ఇచ్చాను.
కంగ ఇగో
అవును పిల్లలు వెనక తన్నేసి నీ బుగ్గలు వచ్చేసి నీ సాహిత్యం అన్నారు.
ఆవిడెవరమ్మా అట్లా అన్నది? మరి ఇంత ఘోరంగా ఘోరంగా అంటారా?
అనలేదా నీకు ఎంత వేషం చేయకు, తప్పే ఉంది ఉన్నమాట అన్నారు.
లావైండు.
ఆడదానికి మీరు ఇలా వెనక పొడి చేసి రెండు పిల్లలు వెనక నుంచుని చూస్తున్నాయి. నేను అనలేదు, వాళ్ళు అన్నారు.
ఇప్పుడు అన్నం తిన్నాయని చూతున్నా, తిను, ఇంక నీ జోలికి రాను. మా తాత కడిగిన తావిత చూస్తే మా తాత గుర్తొచ్చిండు. తావిత అంటారా, అంతరం అంటారా, మంత్రం అంటారా,
నాకు తెలియదు ఏమంటారు.
గుడ్ల కూర అంటారా, గుడ్ల పులుసు అంటారా, గుడ్ల చారు అంటారా?
నీ ముడ్డి పులుసు అంటారు.
ఛీ
తీసేయి, ఇంకా తీసేయి.
ఛీ.
చీయా, ఎప్పటి నుంచి పెడుతున్నావు? సిరా
ఆ!
తిను, ఎందుకు వెయిటింగ్ అలాగా?